ఉపరాష్ట్రపతి పదవికి ఎవరిని నియమించినా మా యొక్క మద్దతు అయితే ఉండదు అని డిఎంకే అయితే క్లారిటీ ఇచ్చేసింది. ఎందుకంటే తమి మొన్నటి నుంచి దక్షిణాది వారికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, దక్షిణాది వారిని సరైనటువంటి పదవుల్లో కూర్చోబెట్టనివ్వడం లేదు ఎన్డీఏ అంటూ చేసినటువంటి విమర్శలకి ఇప్పుడు సిపి రాధాకృష్ణన్ గారిని అయితే ఉపరాష్ట్రపతి పదవికి బీజేపీ నియమించింది. బీజేపీ ఎన్డీఏ కూటమంతా కూడా. ఎందుకంటే నరేంద్ర మోదీ గారికి, జేపీ నడ్డా గారికి ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా అథారిటీ ఇచ్చేసాయి, మీరే నిర్ణయించుకోండి, మీరు ఎవరి పేరు చెప్పినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పేసాయి. దానివల్ల ఇప్పుడు సిపి రాధాకృష్ణ గారిని, అలాగే మన డాక్టర్ లక్ష్మణ్ గారిని మరికొంతమందిని అనుకున్నారు. చివరికి సిపి రాధాకృష్ణన్ గారిని అయితే నియమించారు. ఎందుకంటే దక్షిణాది వారికి ప్రాధాన్యత ఇచ్చినట్టు ఉంటుంది, పైగా తమిళనాడులో రెండు వేల ఇరవై ఆరులో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ నియమం దాని గురించి కూడా అనుకోవచ్చు. ఇది నేను చెప్పకపోయినా ఎవరు చెప్పకపోయినా ఆ మాత్రం తెలీదా? ఇటు తమిళనాడు వ్యక్తిని ఎందుకు ఎన్నుకుంది అంటే ఖచ్చితంగా ఎన్నికలు ఉన్నాయి. దాన్ని నేను దాచినంత మాత్రాన, మనం దాచినంత మాత్రాన అదేమీ ఎవరికి తెలియకుండా ఉండదు. ఇది కూడా అందులో ఒక భాగమే, ఎన్నికల్లో ఒక భాగమే సిపి రాధాకృష్ణన్ గారిని నియమించడం, అందులో ఎటువంటి సందేహము లేదు. అయితే దక్షిణాది వారికి కూడా అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది కదా, మీరు దక్షిణాది వారికి అవకాశం ఇవ్వలేదు అంటున్నారు కాబట్టి ఈ విధంగా కూడా మేము ఇస్తున్నాం అనే విధంగా ఇప్పుడు ఎన్డీఏ అయితే చెబుతుంది. కాకపోతే ఇప్పుడు డిఎంకే చెప్పేసింది క్లారిటీగా, మేమైతే ఇండి బ్లాక్ ఎవరిని నియమిస్తే అటువైపు సపోర్ట్ చేస్తాం, కానీ ఇప్పుడు రాధాకృష్ణ గారి వల్ల మాకేంటి ఉపయోగం, రాధాకృష్ణ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఉపయోగం లేదు కాబట్టి మేము సపోర్ట్ చేయమన్న విధంగా ఇప్పుడు డిఎంకే సీనియర్ నేత టీకేఎస్ ఇలయం గోవన్ అయితే స్పష్టం చేసేశారు. అంటే డిఎంకే తరపున ఈయన స్పష్టం చేశారు, అదేం వ్యక్తిగతం కాదు, పార్టీగతంగానే ఆయన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మేమైతే ఇండి కూటమికే ఉంటాము, ఎన్డీఏ చెప్పినట్లుగా ఎన్డీఏ ఎవరినైతే నియమించిందో తమిళ వ్యక్తిని, ఆయన ఇదంతా కూడా రాజకీయంలో ఎత్తుగడే తప్ప మేమైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకు ఓటేయము అన్న విధంగా అయితే డిఎంకే చెప్పేసింది ఇప్పుడు.